జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో అమలు చేసినటువంటి కొన్ని పథకాలకు, విద్య రిలేటెడ్ ఉన్న కొన్ని పథకాలు ఏవైతే ఉంటాయో ఆ పథకాలకు చంద్రబాబు నాయుడు గారి సర్కార్ పేర్లు మార్చుకుంటూ కొందరి మహానుభావుల పేర్లు పెట్టారు. విద్యలో మంచి ప్రతిభ చూపిన వాళ్ళకి ఇచ్చే పురస్కారాలకు అబ్దుల్ కలాం సార్ పేరు, జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం పెట్టే గోరుముద్దకు డొక్కా సీతమ్మ గారి పేర్లు, అండ్ మరికొన్ని వాటికి సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరు, కృష్ణన్ గారి పేరు, సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరు, ఇలా దేశంలో ప్రముఖుల పేర్లు పెట్టుకుంటూ ఈ కార్యక్రమాలు కొనసాగించాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సరే, సంతోషం. దేశంలో గొప్పల పేర్లు పెట్టి వాళ్ళను గౌరవించాలి అనుకున్న నిర్ణయాన్ని ఖచ్చితంగా స్వాగతించాల్సిందే. అండ్ పేర్లు అయితే పెట్టారు, కానీ దారి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు వేసిన దారే. తానే కదా ఇవన్నీ తీసుకొని వచ్చింది. సరే, పేర్లు ఆయన సొంత పేర్లు పెట్టుకున్నారు, దాన్ని అప్పుడే మనం కూడా అన్నిటికీ ఆ పేర్లు ఎందుకని చెప్పి మనం కూడా వ్యతిరేకించాం. సో ఇప్పుడు దారి అదే బోర్డు, ఆ దారికి పేరు మార్చారు అంతే. ఆయన వేసిన దారి నడిచేది అదే దారిలోనే, ఆ దారికి పెట్టిన పేరు మాత్రం మార్చారు. ఆ పేరు మార్చడాన్ని స్వాగతిస్తూనే ఆ దారి ఏదైతే ఉందో ఆ దారి క్వాలిటీగా వీళ్ళు కంటిన్యూ చేయాలని, పేర్లు మార్చేసి గొప్ప అని చెప్పి ఆగిపోకుండా దాన్ని సమర్థవంతంగా అమలు చేయాలి అని చెప్పి మనం కూడా కోరుకుందాం. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంక్షేమ పథకాలు అందించినప్పుడు రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది, వెనిజులా అయిపోతుంది, ఆర్థిక ఎమర్జెన్సీ విధించాలి, రాష్ట్రంలో ఫినాన్షియల్ ఎమర్జెన్సీ విధించాలని చెప్పి డిమాండ్ చేసిన వాళ్ళు ఇప్పుడు అవే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలను పేర్లు మార్చుకుంటూ కొనసాగిస్తూ ఉండడం కాసింత వైచిత్రే. విమర్శలు చేసింది వీళ్ళే, మళ్ళీ దాన్నే కొనసాగిస్తున్నది. అంటే తీ నేను చాలాసార్లు చెప్పా, ప్రభుత్వాలు మారచ్చు, పేర్లు మారచ్చు, కానీ వేసిన దారి నుంచి మాత్రం పక్కకు పోలేనటువంటి అంతటి చాలా దృఢంగా, అంతటి స్ట్రాంగ్గా ఆయన పునాది వేశారు, అంత దారి ఎస్టాబ్లిష్మెంట్ చేశారు. ఏది ఇప్పుడు ఆగలేము. అమ్మఒడి పేరు మార్చుకోవాలి, జగనన్న గోరుముద్ద పేరు మార్చుకున్నారు, నాడు నేడు స్కూల్స్లో పేరు మార్చుకున్నారు, జగనన్న ఆనిముత్యాలైన ప్రతిభా పురస్కారాలు పేరు మార్చుకున్నారు, జగనన్న విద్యా కానుక పేరు మార్చుకున్నారు. దాన్ని అయితే ఏం తీసేయలేదు, పేరు మార్చినారు అంతే. సంతోషం, పేరు మారిస్తే మార్చండి, కానీ క్వాలిటీగా అయితే వాటిని ఎగ్జిక్యూట్ చేయండి. అండ్ అదే సమయంలోనే ఖచ్చితంగా మీరు ఎటు మహానుభావుల పేర్లు పెట్టాలి అని చెప్పి అనుకొని పెట్టారు కాబట్టి మరో పేరైతే ఖచ్చితంగా పెట్టడము, లేకపోతే స్కూల్ పిల్లల పుస్తకాల్లో వాళ్ళ గురించి ఒక పాఠం పెట్టడమా చేయాలి ప్రభుత్వం కూడా. ఇదే ఇదైతే నా దగ్గర నుంచి డిమాండ్.
ఎవరు? మహానుభావురాలు సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలే ఈ దేశంలో ఆడపిల్లలకు చదువు చెప్పినటువంటి మొట్టమొదటి టీచర్. ఈ దేశంలో ఆడపిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోవడానికి కారణమైనటువంటి మొట్టమొదటి టీచర్. మిగిలిన అందరూ గుర్తుపెట్టుకుంటారో లేదో, మహిళా స్త్రీ బాలిక ప్రతి ఒక్కరూ కూడా, ఎస్పెషల్లీ మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన పేరు సావిత్రిబాయి పూలే. చాలా మంది ఆడవాళ్ళకు కూడా ఈ పేరు తెలుసునో లేదో నాకైతే డౌటే. అటువంటి వాళ్లకు అటువంటి వాళ్ళను మేల్కొల్పే విధంగానైనా సావిత్రి బుయ్య సావిత్రిబాయి పూలే గారి జీవితం మీద ఒక పాఠం పెట్టాలి అని చెప్పి నేనైతే ఖచ్చితంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. నా డిమాండ్తో ఏకీభవిస్తే మీరు కూడా డిమాండ్ చేయండి. మామూలు విషయం కాదు. తొమ్మిది సంవత్సరాలకే పెళ్లి చేసుకొని జ్యోతిరావు పూలే గారిని, ఆయన వయసుకైనా అప్పుడు పదమూడేళ్ళే, ఇరవై సంవత్సరాల వయసులోనే పద్దెనిమిది వందల యాభై ఒకటిలోనే ఆడబిడ్డలకు చదువు చెప్పాలి అని ఇరవై సంవత్సరాల వయసులోనే మూడు స్కూళ్ళను ప్రారంభించినటువంటి మహానుభావులు. అసలు స్త్రీకి చదువు మొదట అడుగు ఆమె దగ్గర నుండి. పాఠం చెప్పింది ఆమె, స్త్రీలను బడికి పంపించింది ఆమె. ఇప్పుడే కొన్ని కొన్ని మూఢనమ్మకాల నుంచి గుడ్డిగా ఇట్లా చెంపలు వేసుకుంటూ పోతూ ఉంటారు. అలాంటిది ఎయిటీన్ ఫిఫ్టీస్లోనే you just imagine. So అటువంటి మహానుభావురాల గురించి డెఫినెట్లీ ఇప్పటి తరానికి తెలియాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ ఆమె పేరు కూడా డెఫినెట్లీ వీళ్ళు పేరు పెట్టడం కాదు, ఇక ఒక పాఠమే పెట్టాలి. ఆ విధంగా ఆమెను గుర్తించి గౌరవించి ఇప్పటి తరానికి స్ఫూర్తి నింపే విధంగా చేయాలని చేస్తారని చెప్పి మనం కూడా ఆశిద్దాం.